తర్వాత आ आ आ आ आ आ ఈరోజు విల్కాన్పల్లి నెక్స్ట్ కాలనీలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మన మండల నాయకులందరితో కలిసి పాల్గొనడం జరిగింది ప్రతి నెల ఒకటో తేదీ ముఖ్యమంత్రి గారే ప్రతి ఒక్క నియోజకవర్గం ఏదో ఒక నియోజకవర్గం సెలెక్ట్ చేసుకొని పంపిణీ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఒకటో తేదీ పెన్షన్ పంపిణీ అనేది జరగాలి వాళ్ళ చేతుల మీద జరగాలని పార్టీలో ఇన్స్ట్రక్షన్స్ అసలు పెన్షన్ అనేది మొదలు పెట్టింది తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారు ముప్పై రూపాయలతో మొదలు పెట్టారు సంక్షేమం అనేది చెప్పుకోవాలంటే అది తెలుగుదేశం పార్టీతోనే స్టార్ట్ అయింది మొన్న ఏదో జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇస్తాను అని చెప్పి మబ్బి పెట్టి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై యాడ్ చేసుకుంటూ పోయి మబ్బ పెట్టాడు మాసారి మాత్రం ఒకటేసారి వెయ్యి రూపాయలు అదేంది మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాదు ఆయన హామీ ఇచ్చిన రోజు నుంచి ఆ మూడు నెలలు కలిపి మొదటి నెల పెన్షన్లు ఇవ్వడం ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా ఒకటో తేదీ ఆ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఏదైనా ఆ రోజు ఏదైనా హాలిడే ఏదైనా బ్యాంక్ హాలిడే ఉంటే ముందు రోజే ఇచ్చే పని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు మేమేమో ఒక పక్కన అభివృద్ధి సంక్షేమం బ్రహ్మాండంగా రెండు బ్యాలెన్స్డ్ గా చేసుకుంటా పోతా ఉంటే ఈ వైసీపీ అధ్యక్షుడు నెల్లూరు జిల్లా అధ్యక్షుడేమో పారిపోయాడు ఆడిపోయాడు దిలీప్ అందరూ ఎదుగుతున్నారు వాంటెడ్ లిస్ట్ పెట్టుకొని కాకాని ఎక్కడ ఉన్నాడు ఎదుగుతున్నారు పోలీసులు మామూలుగా ఎంత కరుడు కట్టిన దొంగలనన్నా పట్టుకొని రాగలడు కానీ ఇటు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డిని మార్ని తీసుకురాలేకపోతున్నారు అంటే వాళ్ళకంటే గజ దొంగ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఇక్కడ ఉన్నప్పుడేమో తొడలు కొడతాడు అందరికీ ఛాలెంజ్లు చేస్తాడు కానీ తీరా అవసరమైనప్పుడు నిలబడాల్సిన టైంలో పారిపోతాడు అటువంటి నాయకుడిని పెట్టుకొని ఈ వైసీపీ నాయకులు ఊర్లలో ఏం రాజకీయం చేస్తారో వాళ్ళే చూసుకోవాలి పోలీసులకి దొరకకూడదు ఎలాగా జనాలని ఏపుకు తినాలి ఇటువంటి వాటి మీద కాకాని కోడినట్టు వైసీపీ నాయకులకి క్లాసులు పెట్టవచ్చు అందుకని ఎప్పుడు ఎక్కడన్నా కనిపిస్తే ప్రజలకు కూడా ఈ అంటే ఎక్కడైనా కల్పిస్తే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పి నేను కూడా మనం చేసుకో ఇక్కడ మీరు చూస్తున్న రచ్చబండు కూడా ఇక్కడ మా ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లో ఒక మల్టీ పర్పస్ రచ్చబండు దీన్ని కట్టడం జరిగింది అంటే ఇప్పుడు ఊళ్ళో జరిగిన ఇబ్బందులు ఏదైనా కావాలంటే ఇక్కడ కూర్చొని సంక్షించుకోవడానికి కాకుండా ఏదైనా ఇక్కడ మనం పార్టిసిపేట్ చేసుకోవచ్చు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో ఈ రచ్చు కట్టడం జరిగింది మరింత ఈ పంచాయతీ ఫండ్స్ ని చెట్లు కూడా రోడ్ పక్కన చెట్లు కూడా నాటే కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాము విత్ ఇన్ నెక్స్ట్ పెన్షన్ ఇచ్చే టైం కి ఆ చెట్లు నాటే కార్యక్రమం కూడా పంచాయతీ ఫండ్స్ లో ఫిఫ్టీన్ ఫైనాన్స్ కి ఈ గ్రామ పంచాయతీ ఫండ్స్ లో చేసే ఏర్పాటు కూడా చేస్తాం